కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం వలసపాకల గ్రామంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా కర్రీ గోపాలకృష్ణ ప్రతి ఇంటింటికి వెళ్ళి ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రతి ఒక్కరిని కోరారు. అయితే ఉదయకాలం నుండి కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ప్రతి ఇంటిని ఓటు అభ్యసించడానికి వెళ్తుండగా ప్రజలు కూడా అదే విధంగా వర్షాన్ని లెక్క చేయకుండా మమేకమై ఆయనకు తోడుగా అండగా నిలిచి ఆరతిలిచ్చి ఆయనకు ఆహ్వానం ఇచ్చారు. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మహిళలు, పురుషులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్రీ శివరామకృష్ణ, మాధవ్ కర్రీ యూత్ వారు పాల్గొన్నారు.
Pamphlet pamphlet pamphlet.
నేను కర్రీ గోపాలకృష్ణ. పాంప్లెట్లు అమ్మా.
వర్షం
పన్నెండో నెంబర్ అండి.
ఇలా చూడండి.
మరి మామ ముసలి మామ కదా, కాపాడక మరి చాలా కాపాడ్డాను అన్నారు మరి.
అదే మా ఇల్లు ఎలాగో మా ఇల్లు
ఓకే ఓకే అండి.
మా ఇల్లు అక్కడ
ఇలా రా తమ్ముడు, ఇలా రా, నా దగ్గరికి వచ్చి.
చూద్దారా అని వచ్చాను వాళ్ళని ఎక్కడలాగా.
మన
ఏం చేస్తావు తప్ప.
చంద్రబాబు చెప్పాడు మరి తప్పదు కదా ఆయనకి, ఎంత చేసినా
తప్పదండి. కానీ అదే ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టి కానీ ఇలా అని కానీ అలా అని కానీ ఏమని కానీ అలాగా ఇలాగ చెయ్యాలి తప్పదని
ప్రచారం చేస్తుంటే తప్పించి ఓట్లు లేదు.
ఓట్లు ఏమని
చెప్పి.
ఇలా చూడండి, కొంచెం జరగాలి.
ఎలా చేసినా
ఇలా చూడండి.
ఇలా చూడండి సార్, మొత్తం అంతా వాళ్ళే ఉంటారు.
సెకండ్ ఉండదు.
ఉంగరం గుర్తుగా మన ఓటు, ఉంగరం గుర్తుగా మన ఓటు.
మెజార్టీతో గెలిపించి రాష్ట్ర స్వాతంత్రం పంపించవలసిందిగా మీరందరినీ, మీ ఓటర్ మన ఓటర్ మహాశయులందరినీ కోరి ప్రార్థిస్తున్నాం. అమలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరప మండలంలో వలసపాకర్ గ్రామంలో ఉన్నాము. పొద్దుటి నుంచి వర్షంలో వర్షం చిన్న చిన్నగా కురుస్తూ మధ్య మధ్యలో పెరుగుతూ కొంత అవరోధం ఏర్పడినా కానీ వర్షంలోనే తిరుగుతూ ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల వద్దకు వెళ్ళి ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఇంటింటికి ప్రతి డోర్ టు డోర్ తిరగడం జరిగింది. ఇప్పుడు మన వలసపాల గ్రామంలో చివరి దశలో మనం ఉన్నాము. ఇప్పుడు అక్కడి నుంచి మాట్లాడుతున్నాం, వలసపాల గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. సో డోర్ టు డోర్ తిరగడం జరిగి తిరగడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఓటర్లు బాగా స్పందిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు వచ్చి ఎదురొచ్చి ఆ దీవెనలు, వాళ్ళ ఆశీర్వాదాలు అందించడం ఎంతో ఆనందదాయకం, శుభసూచకం. సో వీరందరికీ, మహిళా మనులందరికీ, నన్ను ఆదరించి ఆదరాభిమానాలు చూపించిన అందరికీ కూడా కృతజ్ఞతలు, ప్రత్యేకమైన అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వర్షం పొద్దునుంచి వర్షంలో ఉన్నా కానీ సమయభావం వలన, టైం తక్కువ ఉండడం వలన మనం త్వర త్వరగా పూర్తి చేసుకోవాలనే ఆలోచనతోటి ఈరోజు వర్షం పడుతున్నా కానీ ప్రచారానికి అవరోధం కొంచెం కొంచెం కలిగించినా కానీ ఆ వర్షంలోనే తిరిగి ఓట్లు ఓటర్ల దగ్గరికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. చాలా బాగా స్పందిస్తున్నారు. మంచి ఆదరణ అభిమానాలతోటి మనకు అవకాశం స్వాగతం చెప్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైన మహిళామూర్తులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. నా గుర్తు, నేను కర్రీ గోపాలకృష్ణ, మన గుర్తు ఉంగరం గుర్తు, బ్యాలెట్ నెంబర్ పన్నెండు నెంబరు. సో ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.